సినిమా వాళ్ళు కాబట్టి కొన్ని పేర్లు బాగా పెడతారు సార్. పంచసూత్ర, సన్ముఖ వ్యూహం, జన సైనికుడు, వీర మహిళ, ఇలా పేర్లు భలే ఉంటాయి.
వీర వీర మహిళ
నేను నిన్న ఒకటి సోషల్ మీడియాలో చూసా, మొదటి పుట్టినరోజు శుభాకాంక్షలు అని పెట్టారు. కాబోయే జన సైనికుడికి మొదటి పుట్టినరోజు శుభాకాంక్షలు,
కాబోయే జనమే
కాబోయే జన సైనికుడికి మొదటి పుట్టినరోజు శుభాకాంక్షలు అని పెట్టారు. మొన్న ఈ మధ్య ఇంకోటి చూశాను సార్, అంటే అది చెప్పకూడదు కానీ జన సైనికుడికి జన సైనికుడికి శోభన దినోత్సవ శుభాకాంక్షలు అని హెడ్డింగ్ పెట్టే వాళ్ళు ఎట్లా ఉంటాయి పెట్టడానికంటే అట్లా ఉంటాయి.
అభ్యంతరకరమైతే చెప్ప చ ఎవరో తలతెక్కేవారు అంటే కానీ దాన్ని మనం అటువంటి
రెండోది సరే పంచసూత్రం అన్నారు కదా, కానీ పంచసూత్రాలు ఏం చేస్తావు, జనసేన కమిటీలు వేసి జనసేన బాగా బలోపేతం చేసి టీడీపీకి బాగా బలంగా ఊడిగం చేయటం పాయింట్ నెంబర్ వన్ పంచసూత్రంలో ఒకటి. రెండోది పదిహేనేళ్ళు వాళ్ళు తన్నినా తన్నించుకోవాలి, కొట్టినా కొట్టించుకోవాలి, చంపినా చంపించుకోవాలి, ఇది నెంబర్ టూ.
ఏదో అదే ప్రకాష్ రాజ్ గిల్లినా గిల్లించుకోవాలంటే ఇలాగా.
ఆ గిల్లినా గిల్లించుకోవాలన్నాడు, ఇదే చెప్తాడు సార్. పంచసూత్రాలు బాగా కమిటీలు వేస్తాడు, వేసి మీరు బలంగా ఇది చేయాలి, ఊడిగం చేయటం ఒకటి. రెండోది ఏమో తన్నినా తన్నించుకోవాలి. మూడోది పదిహేనేళ్ళు మహిళలను వాళ్ళు ప్రైవేట్ వీడియోలు తీసినా మీరు మాత్రం నోరు ఎక్కడా మెదపద్దు. కోట వినో కోట వినోద్తో చూసారు శ్రీకాంత్, టీడీపీ వాళ్ళు మహిళలు ప్రైవేట్ వీడియోలు తీసినా, మీ జన వీర మహిళలు ప్రైవేట్ వీడియోలు తీసినా, వాళ్ళ వాళ్ళ మీద వాళ్ళు దాడులు చేసినా ఏం చేసినా మీరు పదిహేను ఏళ్ళు ఊడిగం చేయాలనేది.
అచ్చా, టీడీపీ వాళ్ళు వీడియోలు తీసినాను.
ఇంకోటి ఏంటి, పదిహేను ఏళ్ళు లోకేష్ నాయకత్వాన్ని బలపరచాలి ఇప్పుడు, అందుకనే జేజేలు కొడుతున్నాడు ఆల్రెడీ. ఇంకోటి లాస్ట్ ఐదు వచ్చి తల్లిని తిట్టినా మనం మాత్రం పదవుల కోసం వాళ్ళ వాళ్ళంటే ఉండాలి, లేకపోతే మనకు రాజకీయ భవిష్యత్తు ఉండదు అనేది ఐదో సూత్రం. ఈ పంచ సూత్రాలు ఇప్పుడు చెబుతాడు వాళ్ళందరికీ, అంతకుమించి ఉంటుంది.